Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. అపరంజి నవల వింటున్నామండి. రచన శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
అటు అక్కను ఆదుకుంటూ ఇటు కోర్టు చుట్టూ తిరిగే ఖర్చులు భరించాలంటే ఇబ్బందిగా ఉంది. శాస్త్రిగారి దృష్టిలో ఆఖరు సంతానం లేనట్లే లెక్క. జాన్ చెప్పరా? శరత్ చెప్పలేనట్టు తల వంచుకున్నాడు. సమయం అయిందని జాన్ వచ్చేశాడు. శరత్ తనలో తాను కుమిలిపోవటం చూసి తను బాధపడ్డాడో, ఏం చేయలేకపోయాడో. సురేంద్రకు గడిచిన జీవితం తలుచుకుంటే సిగ్గనిపిస్తుంది. తను మనిషిగా బ్రతకాలంటే, రజనీ మీద పరాన్నజీవి కాకుండా బ్రతకాలంటే చెంగయ్య కూతురు విమలను వివాహం చేసుకుని తీరాలి. అంతకంటే మార్గం లేదు. రజనికి తన అభిప్రాయం రాస్తూ సలహా అడిగాడు. అవసరానికి అసహాయతను ఆధారం చేసుకుని వివాహం చేసుకుని తర్వాత దెప్పటం బాగుండదు. ఆమెను హృదయపూర్వకంగా ప్రేమించగలిగితే తప్పక చేసుకో. రజనీ కేవలం రక్త సంబంధం కోసం ఈ మొరటివాడిని ప్రేమించలేదా? అలాగే ప్రతి జీవిని క్షమతో దయతో చూడటం, ప్రేమించటం నేర్చుకుంటాను అనుకుని కళ్ళు ఒత్తుకున్నాడు. సురేంద్ర నిర్ణయం విని చెంగయ్య ఎంతో సంతోషించాడు. కుంటిదైతే మనసు లేదా? బంగారం లాంటి పిల్లను ఆ కటికవాడికిస్తావా అన్నవారు లేకపోలేదు. ఒరేయ్, కాలు వంకరా కన్ను వంకరా, ఎందుకురా కుంటి పిల్లను చేసుకుంటున్నావు? భూపతి మండిపడ్డాడు. అతని ఆరోగ్యం కోలుకుంటోంది. ఆ రోషం అరవటం మాత్రం తగ్గలేదు. మనకేముంది నాన్నా, అందం తప్పిస్తే బుద్ధులన్నీ వంకరే కదా అనరా అను ఆ జాతి సంకరం. రజనీని ఏదో అనబోయాడో. అంతే, సూరి అతని నోరు మూశాడో. నీ అధికార చక్రాల కింద నలిగి నాశనమైన మా జీవితాలు, మనసులు ఆ దేవత వల్ల మనుషుల్లో పడుతున్నాయి. ఒక్క మాట ఆమెను అన్నా ఊరుకోను. తీవ్రంగా ఉంది అతని కంఠం. ఊహూ విదిలించేశాడో. అతని వాలకం బోన్లో పడిన పులిలా ఉంది. ఏమైనా చేసుకోండి, చావండి, నాకెందుకు అన్నాడో. సూరయ్య కాతర స్వరంతో పిలిచింది లక్ష్మి. ఏం పిన్ని? ఆ అమ్మాయి నలుపు నాయనా, అందంగా ఉన్న కోడలొస్తే పిల్లలు అందంగా ఉంటారు. పిన్ని, నీవు నాలుగు గోడల మధ్య ఉండేదానవు, అంతే ఆలోచించగలవు. నాకిప్పుడు అందచందాల ధ్యాస లేదు. చితికిపోయిన మన కుటుంబం దారిలో పడాలి అన్నాడు ఖచ్చితంగా. ఎవరు ఎన్ని అడ్డంకులు వేసినా, ఎందరు వేళాకోళం చేసినా విమలను యాదగిరి నరసింహస్వామి గుట్టమీద వివాహం చేసుకువచ్చాడు. టెంపో తీసుకుని రెండు కుటుంబాల వారు వెళ్ళి వచ్చారు. తిరిగి వస్తుండగా పద్మిని మెమోరియల్ బడి గేటు దగ్గర టెంపో ఆపించాడు. విమలను తీసుకుని లోపలికి వెళ్ళాడు.
అతను నూతన హృదయం మీకిచ్చెదను, నూతన స్వభావం మీకిచ్చెదను, రాతి గుండె మీలో నుండి తీసి మాంసపు గుండెను మీకిచ్చెదను అని యెహెజ్కేలు 36:26లో అనెను. జయాకర్ గంభీర కంఠము ఆగిపోయింది. అతను బైబిల్ మూసి లేచాడు. సూరి అతని ప్రక్కనున్న భార్యను చూసి అతని హృదయము ప్రఫుల్లమైంది. కంగ్రాచులేషన్స్ my son అన్నాడు. సురేంద్ర నమస్కరించాడు. విమల కూడా నమస్కరించినది. భగవంతుడు నిన్ను చల్లగా కాపాడుతాడు నాయనా. ఇద్దరి తల మీద చెయ్యి వేసి నిమిరాడు. భగవంతుడు ఉన్నాడో లేదో తెలియదు మాస్టారు, మా హృదయాలను మార్చి తనదిచ్చాడో లేదో తెలియదు గాని మీ మంచితనంతో నా బండ హృదయాన్ని కండగా మార్చారు అన్నాడు కన్నీటితో. అలా అనకు బాబూ, ఉండు. లోపలికి వెళ్ళి ఓ సన్నని గొలుసు తెచ్చి సూరి చేతికిచ్చాడు. ఇది మీ పద్మ పిన్నిది, నీ చేత్తో కోడలి మెడలో వెయ్యి అన్నాడు. సురేంద్ర ఆనందంగా ఆ పని చేశాడు. ఈ మధ్య చెల్లాయి ఉత్తరం వచ్చిందా మాస్టారు? వచ్చింది సూరి. అమ్మాయి శరత్ గురించి చాలా ఆందోళన పడుతుంది. దురదృష్టం మాస్టారు, వివాహానికి పిలుద్దామని కూడా పిలవలేకపోయాను. మామయ్య తిరస్కారం భరించే శక్తి లేదు. కాలమే అన్నింటినీ మాన్పుతుంది బాబూ అన్నాడు ఓదార్పుగా. వారిని సాగనంపుతూ బయటకు వచ్చిన జయాకర్కు జాన్, లలితమ్మ ఎదురు వచ్చారు. అన్నయ్య, వాళ్ళిద్దరూ ఉద్యోగాలు చేసుకుంటారో ఊళ్ళేలుకుంటారో వారిష్టం. దగ్గర నుండి అన్నీ అమర్చి పెడుతుంటే ఏం తెలియటం లేదు. రుసరుసలాడుతూ వచ్చిందామె. కూతురితో దెబ్బలాడి వచ్చిందని తెలిసిపోయింది ఆయనకు. హలో జాన్, అతడు అల్లుడిని పలకరించాడు. హలో, కంగ్రాచులేషన్స్ సురేంద్ర నవ్వాడు జాన్. Thanks అని సూరి భార్యతో బయటకి వచ్చాడు. అతను ఇల్లు చేరేసరికి అమర్ సీరియస్గా ఆలోచిస్తూ కుర్చీలో కూర్చున్నాడు. అతని ఎదురుగా ఇద్దరు యువకులు కూర్చున్నారు. తను ఇంటికి వేలాడదీసిన బోర్డును ఆశ్చర్యంగా చూశాడు. సినీ ప్రొడ్యూసర్ డైరెక్టర్ అమరేంద్ర అని ఉంది. అఫ్కోర్స్ మీ ముఖాలు టాలెంటు చూసెవరూ రానియరు, కానీ నేను మీ గురించి చాలా చెప్పాను. నాగేశ్వరరావు అయితే ఏమయ్యా కొత్తవారిని తెచ్చి మాకు పోటీగా పెడితే ఎలా బ్రతికేది అన్నాడు. ఆయన మీతో మాట్లాడారా? ఒక యువకుడు నమ్మలేనట్టు అడిగాడు. మాట్లాడటమే కాదు, ఇంటికి లంచ్కు రమ్మంటే నాకు టైం లేదని వచ్చేశాను. వెళ్తామనుకోండి, కొత్త వాళ్ళని తేకో మా గ్లామర్ పోతుంది అంటే ఒబ్లైజ్ చేయాల్సిందే కదా. ఎవరో వచ్చారు సార్, మరో యువకుడు సురేంద్ర వైపు చూశాడు. ఓ అన్నయ్య, లేచాడు అమర్. మీరు వెళ్ళండి, నేను కబురు చేస్తాను. మా అన్నయ్య పెళ్లి చేసుకుని వచ్చాడో అని వాళ్లను పంపించి వచ్చాడో.
ఏమిట్రా, ముందు ఇంటికి వచ్చి ఏర్పాట్లు చేయమంటే నువ్వు చేస్తున్న నిర్వాకం ఇదా? సురేంద్ర మండిపడ్డాడు. అప్పటికే ముత్తైదువులు లక్ష్మి వచ్చి పెళ్లి కూతుర్ని లోపలికి తీసుకువెళ్లారు. బ్యాండు మేళం తేవాలా? ఇంతోటి పెళ్లి కూతుర్ని చేసుకుందే గొప్పలే విసుగ్గా అన్నాడు. సూరికి మండిపోతున్న కొత్త పెళ్లి కూతురి ముందు పరువు తీసుకోవటం ఇష్టం లేక ఊరుకున్నాడు. అన్నయ్య, డబ్బు కోసం నువ్వో కుంటి అమ్మాయిని చేసుకున్నావు. అదే డబ్బు కోసం నేను అబద్ధాలు ఆడతాను. నీకెందుకు కోపం? అవును, నాకెందుకు అనుకున్నాడు సూరి. వెళ్ళి తన గదిలో పడుకున్నాడు. అతను తమ్ముడికి భాగం పంచి పొమ్మనాలా, ఉంచుకొని బాగు చేయాలా తోచలేదు. ఇంట్లో బంధువులు తెలిసినవారు గోలగా మాట్లాడుతున్నారు. పెళ్లి త్వరగా ఏదో ఆలయంలో చేశారు. వ్రతం ఘనంగా చేస్తేనేమర్రా? చేయొచ్చు వదినా, అసలు అబ్బాయి అంగీకరించవద్దు. వాళ్ళకేం తెలుసు, మనం చెప్పాలిగాని. ఏం చెబుతారో? పెరట్లో లక్ష్మమ్మ అప్పడాలు వేయిస్తోంది. ఇప్పటి భోజనాలపై లడ్డూ ఒకటి చాలా, బాదుషా పెట్టాలా అడగమంది. మహా మహా షావుకార్లే రెండేసి స్వీట్లు పెట్టడం లేదు, ఒకటి చాలని చెప్పు. పెళ్లి కూతురికి అదే పెట్టాలా, పాయసం చెయ్యాలా? ఇప్పుడు పాయసం చేస్తారా? అయినట్టే, వెళ్ళి ఉన్నదే వడ్డించండి అంటుంది భూపతికి దూరం పినతండ్రి కూతురు. జానకమ్మకు అక్క అవుతుంది. అందరూ వెళ్ళిపోయారు. సురయ్య, నీకోసం ఎవరో వచ్చారా? ఆవిడే పిలిచింది. లడ్డూ బూందీ పంపించండత్తయ్యా. అతను లేచి తల దువ్వుకొని బయటకు వచ్చాడు. భూపతి మంచం ప్రక్కన కూర్చొని మాట్లాడుతున్నాడు జాన్. హలో, మీరా? తను వెళ్ళి వారి ప్రక్కన కూర్చున్నాడు. నాకు మీ వివాహమని ముందుగా తెలిస్తే సుందరిని తీసుకొచ్చేవాడిని. మా ఇంట్లో బోర్ కొడుతుందేమో అనుకున్నదే అయినా కొన్ని కారణాల వల్ల ముందే చెప్పలేకపోయాను. మిస్టర్ సురేంద్ర, శరత్ అభ్యర్థనపై నేనిక్కడికి వచ్చాను అన్నాడు ఉపోద్ఘాతంగా. శరత్ బావ విడుదలయ్యే అవకాశాలు లేవా? ఎందుకు లేవు? కాలం కలిసి రావాలి. కచేరీలో కాగితం పడ్డా, కోళ్లగంపలో పిల్లి పడ్డా, కోకలో నిప్పు పడ్డా ఎంత ప్రమాదమో తెలుసు. ఏమన్నాడు బావా? మీకు అభ్యంతరం లేకపోతే సుందర్ని మీ అమర్కు ఇచ్చి వివాహం చేసుకోమన్నాడు. ఏమిటి? తండ్రి కొడుకులు ఇంతెత్తున ఎగిరినంత పనిచేశారు ఒకేసారి. అవునండి, వారు మంచి కోసం చేసింది ఎదురు తిరిగింది. పెద్దవారు తండ్రి మీద వదిలారు. తండ్రి పూర్తిగా మంగమ్మ మాయాజాలంలో ఇరుక్కుపోయాడో. శరత్ జైల్లో ఉన్నాడో. థూ, భూపతి ఉమ్మేశాడో. దాని వాలకం మొదటి రోజే నచ్చలేదు నాకు. అవును, అమ్మాయి మీతో కలిసిపోయిందా, వేరుగా ఉడికేసుకుంటుందా? జాన్ అదిరిపోయాడు. ఆయన ముందు ఆశయాలు వల్లించటం దండగని తేలిపోయింది. అబ్బే, అమ్మాయివన్నీ వేరుగా ఉంచాము అన్నాడు కంగారుగా. ఆ అబద్ధాల కోరుకు అడుక్కుతినేవాడికి సుందర్ని ఇస్తానని ఎలా అన్నాడు శరత్? అబ్బాయికి మతిగానిపోయిందా? అసహాయత.
జాన్ గారు, వాడికే ఠికానా లేదు. వివాహం చేశామంటే ఇద్దరి బాధ్యత ఎవరు వహిస్తారు? సురేంద్ర అడిగాడు. అది నిజమే. వివాహం అయ్యాక మారకపోతాడా అనబోయాడు. కానీ నోరు రాలేదు. కాసేపు కూర్చొని వచ్చేశాడు. సురేంద్రకు చాలా బాధగా ఉంది. తమను చిన్నప్పుడు ఆదుకున్న అత్త కుటుంబానికి తనేం చేయలేకపోతున్నాడు. చూస్తూ చూస్తూ సుందరి గొంతు కొయ్యలేడు. జాన్ తమను అర్థం చేసుకుంటాడా ఏమో. బావా, భోజనాలకు రమ్మంటున్నారు. విమల పింతల్లి కొడుకు పిలిచాడు. వస్తున్నాను, లేచాడు సురేంద్ర. సూరి! అతను ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. తండ్రి తప్ప ఎవరూ లేరు. ఆయన అంత ప్రేమగా ఏనాడు పిలవలేదు. చచ్చినాళ్ళు, శనిగాళ్ళు, దరిద్రులు అంటూనే పిలిచాడు. నిన్నేరా? భూపతి చెయ్యి పట్టుకోవడంతో తండ్రే పిలిచాడని నిర్ధారణ చేసుకున్నాడు. ఏమిటి ఏమిటి నాన్నా? అతన్ని నాన్న అని పిలవడం సురేంద్రకు కూడా కొత్తగానే ఉంది. ఏం లేదు, అందరూ నువ్వు అత్తగారింటికి వెళ్ళిపోతావు అంటున్నారు, నిజమేనా అని. లేదు, అలా ఎన్నటికీ కాదు. వెళ్ళేవాడినైతే ఇల్లెందుకు బాగు చేస్తాను? అందరూ అనుకుంటుంటే నేను అలాగే అనుకున్నాను అన్నాడు. అతనిలో ఆవేశం, అరుపులు పూర్తిగా తగ్గిపోయినాయి. ఆ రాత్రే శోభనం కూడా చేసి బంధువులంతా వెళ్ళిపోయారు. రెండవ రోజే విమల లక్ష్మిపై ఫిర్యాదులు మొదలుపెట్టింది. నాకు చల్లారిపోయిన కాఫీ ఇచ్చింది పిన్ని. సురేంద్ర ఆశ్చర్యంగా చూశాడు భార్యవంక. ఒక్క రాత్రి పరిచయంతో ఎంత ధైర్యం! అసలు మగాడంటే మరబొమ్మ అనుకుంటారీ స్త్రీలు. ఇలాంటివి ఆదిలోనే త్రుంచివేయాలి, లేకపోతే ప్రమాదం. విమల, కాఫీ నీకు పెట్టటం రాదా? వస్తుంది. అలాంటప్పుడు పిన్నిని అడగటం దేనికి? నువ్వే పెట్టు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ ఇంట్లో నా భార్యగా గౌరవానికి లోటు జరిగితే నేను కల్పించుకుంటాను గాని కాఫీ చల్లారింది, అన్నం ఉడకలేదు లాంటి కబుర్లు నాకు చెప్పకు. సౌమ్యంగా చెప్పబోయినా కరుకుగా వినిపించాయి మాటలు. ఆమె కళ్లకు నీళ్ళొచ్చాయి. ఆ రోజంతా భోజనం చెయ్యక తలనొప్పని పడుకుని రాత్రికి లాభం లేదని తన పంతం వదులుకుంది. మర్నాడు చెంగయ్య ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. అందరి సంగతి నీకెందుకు నాయనా, నీ భాగానికి వచ్చిన చెక్క పంచేసుకుని హాయిగా ఉందూ పదా. మామయ్య, కొట్టు బాధ్యత అమ్మాయి బాధ్యత నాకు అప్పగించి మీరే హాయిగా ఉండండి, కావాలంటే యాత్రలు తిరిగిరండి అన్నాడు. అదేమిటండి అలా అంటాడు? ఇల్లరికం అంటే రాడేమో అనుకున్నానే, మన అమ్మాయి చేతిలోనే ఉంది అంతా ధీమాగా అన్నాడు. కానీ వారం తిరిగేసరికి అల్లుడు తాము ఆడించినట్టు ఆడడని తేలిపోయింది. కుంటమ్మాయికి వివాహం అయిందే చాలని తృప్తిపడ్డారు. వాళ్ళింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సురేంద్ర ఎవరికి ఎంత ప్రాముఖ్యం ఇవ్వాలో అంతే ఇస్తాడో. భార్య దగ్గరున్నంతసేపు నువ్వే నా ప్రాణం అన్నట్టు తిరుగుతాడో. తండ్రికి వైద్యం చేయించటం, పింతల్లికి అన్నీ కనుక్కొని అమర్చటం, తన బాధ్యతగా భావిస్తాడు. దేశాలు పట్టుకుపోతాడనుకున్నాం అని ఊరువారు కూడా ఆశ్చర్యపోయారు. అమర్ ఎప్పుడు వచ్చినా ఎదురు చెప్పక అన్నం పెట్టమని చెప్పాడు. ఇంట్లో 4 రోజులు ఊరు విడిచిపోయిన అమర్ 5వ రోజు వచ్చాడు. ఒంటరిగా కాదు, వెంట ఓ స్త్రీ ఉంది. అన్నయ్యా, నేను చిత్రలేఖ ప్రేమించుకుని 6 నెలలైంది. నీ పెళ్లికని ఆగాం. ఇప్పుడు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాము. అమర్ ఆమె వంక ఆశ్చర్యంగా చూశాడు. ఎంత లేదన్నా 32కు తక్కువ ఉండవు. నాకంటే పెద్దదని ఆలోచిస్తున్నావా? దేశంలో గొప్పవారంతా తమ కంటే పెద్దవారినే వివాహం చేసుకున్నారు అని తనకు తెలిసిన వాళ్ళ లిస్టంతా ఏకరువు పెట్టాడు. వాళ్ళంతా ఏం సంపాదన లేకని వివాహం చేసుకున్నారా? నా భాగం నాకిచ్చేయి. అప్పులు ఎవడు తీరుస్తాడు? నా కోసం చేశావా? మాటా మాటా పెరిగింది. ఊర్లో పెద్దలు కూడారు. ఉన్న పొలం 3 భాగాలు చేయాలని నిర్ణయించారు. తన భాగం అమ్ముకుంటానని 6,000కు బేరం పెట్టాడు. ఈ పొలానికి మాత్రం నా డబ్బు వాడొద్దు అల్లుడు గారు, అనుభవంతో చెబుతున్నాను. రేపు భవిష్యత్తులో పొలం నాదంటే చెంగయ్య ఖచ్చితంగా చెప్పాడు. ఒక్క నెల గడువు అడిగి వెంటనే జరిగిన సంగతులన్నీ చెల్లెలికి ఉత్తరం రాశాడు. వీలుంటే డబ్బు పంపగలిగితే ఆ పొలం ఆమెకే ఉంచేస్తానని వ్రాశాడు. ఆఖరుగా అది అమ్మటంలో తండ్రి బాధపడతాడని కూడా వ్రాశాడు. ఆ డబ్బు అయిపోయాక ఆ వగలాడి వీడిని తన్ని తగిలేస్తుంది, అప్పుడు గాని తెలిసిరాదు. భూపతి మండిపడ్డాడు. అమర్ నిర్లక్ష్యంగా తల ఎగరేసి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే సురేంద్ర పెళ్లిరోజు కనిపించిన యువకులు వచ్చారు. అమరేంద్ర గారున్నారా సార్? లేడు. వాడితో ఏం పని? ఆ రోజు స్క్రిప్ట్ టెస్ట్ ఉంది, స్టూడియో ముందు నిల్చుంటే వాళ్ళొచ్చి పిలుచుకుపోతారని చెప్పాడండి. అక్కడికి మమ్మల్ని ఎవరూ పిలవలేదు దీనంగా చెప్పారు. మీరెవరో ఇంతవరకు ఎంత పోగొట్టుకున్నారో నాకు తెలియదు. ఇక ముందు జాగ్రత్తగా ఉండండి. వాడికి ఏ ప్రొడ్యూసరు తెలియదు. మరి మా 2000? కృష్ణార్పణం అనుకోండి. సురేంద్ర సలహాకు వాళ్ళు గోల పెడుతూ వెళ్ళిపోయారు. సూరి, ఈ డబ్బంతా ఏం చేశాడంటావు? భూపతి అడిగాడు. మరి ఖర్చులు ఎలా ఉన్నాయి? వాడు బాగుపడతాడని నమ్మకం లేదు. పాపం సుందరి ఒంటరిదైపోయింది, బాధపడ్డాడు జాన్ అడిగిన మాట గుర్తుకు తెచ్చుకొని. మెత్తని కత్తులనే పేరు భారతి లాంటి వారిని చూసే అని ఉంటారనుకుంది. ఎంత డబ్బు కాపీనం మనిషి అంటే ఒక్క పైసా మిగిలినా చాలు అనుకుంటుంది. రజనీ వచ్చిన దగ్గర నుండి ఆమెకు పెద్ద సంకటంగా ఉంది. అంతకు క్రితం వరుసగా రోజుకో ఫ్రెండు ఇల్లు సందర్శించుకునేవారు. అక్కడే భోజనాలు, టీవీలు చూడటం ముగించుకుని వచ్చేవారు. భారతి వెరీ గుడ్ గెస్ట్ అంటారు అందరూ. ప్రతి ఇంటా ఒకటే మాట. సకినా, నీ కిచ్డీ బిర్యానీ ఎన్నోసార్లు చేయాలని ఫెయిల్ అయ్యాను, నీ చేతిలో అమృతం ఉందోయ్ అనేది మిస్సెస్ షఫీతో. అరే దాందే ఉందది, ఈరోజు బిర్యానీ అయితే చేయలేను కానీ కిచిడీ చేస్తాను. ఏం తరగాలో చెప్పు. తను పనికి సాయం చేసేది. ప్రతి సోమవారం జరిగే తంతు ఇది.
అబ్బా డార్లింగ్ సూసన్, నీ మ్యాక్రోనీ వండర్ఫుల్గా ఉంటుంది. నిన్న నీలా తయారు చేయబోయి వస్తువులన్నీ వేస్ట్ చేశాను ఓ సౌత్ ఆఫ్రికన్ మిస్తో అనేది. ఆమె పొంగిపోయేది. నీకంత ఇష్టమైతే రోజూ చేస్తాను భారతి. Thank you dear. నిన్ను చూస్తే అమ్మ చూపే ఆప్యాయత గుర్తుకు వస్తుంది. Don't be silly. మంగళవారం మరొకరితో గడిచిపోయేది. ఓ డియర్ ఆర్తి, నీ అభిరుచి అద్భుతం, అమోఘం. నీలా ఇల్లు అలంకరించాలని ఎంత ప్రయత్నించినా రాదే. మా వారెప్పుడూ మెచ్చుకోరు దీది. కూర్చోండి, ఇంటికెళ్ళి ఏం చేస్తారు, ఉత్త అన్నమేగా వండేస్తాను. బుధవారం బెంగాలీ అమ్మాయి ఇంట్లో జరిగిపోయేది. ఇదిగో అమ్మాయి మణి, మీరు వద్దనుకున్న ఆంధ్రులంటే ఆప్యాయత నాకు. ప్రతి గురువారం సాయంత్రం వస్తాం, నీకు వంట నేర్పినట్టు ఉంటుంది. రాజమండ్రి రాజారావు భార్య మణి. ఆ సాయంత్రం అక్కడ గడిచేది. శుక్రవారం విధిగా రంజిత్ ఖన్నా ఇంటికి వెళ్ళేవారు. రంజిత్ ఖన్నా భోళా శంకరుడు. ఖన్నాబాయ్, మీరింతమందికి సహాయం చేస్తారు. దానకర్ణుడు అనడానికి బదులు గిట్టనవారేదో అంటారు అనేది. అతనికి అలాంటి మాటలు వీణుల విందుగా పసందుగా ఉంటాయి. బాబీజీ, అలాంటి వారి నాలుక తిగ్గయ్యకపోయావా ఆవేశంగా అరిచేవాడు. ఊరుకున్నానా, గడ్డి పెట్టాను. పటూరే తినక చాలా రోజులైంది అనేది భారతి. అబే ఓ ఉషా, ప్రతి శుక్రవారం భారతి బాబీ భోజనం ఇక్కడే, చనా పటూరా మస్ట్ భార్యను ఆజ్ఞాపించేవాడు. ఇక శనివారం విఠల్బాయ్ ఇంట్లో రకరకాల పలహారాలుండేవి. గుజరాతీ, హిందూ హాల్లో హిందీ సినిమా ఉండేది. మతానికి సంబంధించిందేమోనని కృపాకర్ కొద్దిగా జంకేవాడు. భోజనానికి ఏమొచ్చింది, వాళ్ళ మతం వాళ్ళ దగ్గరే ఉంటుంది, మన నమ్మకం మనదే. డోక్లా, చుడా, లడ్డు మనకు కుదిరి చావవు అనేది. ఇప్పుడు వీలు లేదు. అప్పుడప్పుడు రజనీ బ్రెడ్ ముక్కలు తినమని పెడుతూనే ఉంది. కానీ అందరూ అడుగుతారు. రజనీ జీతమంతా ఇస్తుందని ఆశించింది. రజనీ బరువు బాధ్యతలు నెత్తిన వేసుకుని వచ్చిందని ఊహించలేదు. ఆమె చేతిలో ఉంచుదామని చేసిన ప్రయత్నాలన్నీ వృథా అయ్యాయి. మైఖేల్ మాలావి తీసుకువెళ్ళి అక్కడి నుండి అప్లై చేసినట్టు చేయించి ఫుల్ కాంట్రాక్ట్ ఇప్పించాడు. ఆమెకు 2.5 సంవత్సరాల తరువాత ప్యాకేజ్ ఇస్తారు. గ్రాట్యుటీ, కార్ లోన్ విడిగా పోతే ఎంత నష్టం. హౌస్ బాయ్కిచ్చే 20 క్వాచాలు, అతని భోజనానికి ఖర్చు పెట్టే మరో 10 క్వాచాలు, ఆమె భోజనం క్రింద ఇచ్చే మరో 60 క్వాచాలు పోతాయని కక్కలేక మింగలేక ఊరుకుంటుందామే. మైఖేల్ ఆమెను ఇంటి ముందు దింపాడు. Thank you Mike అన్నది చిరునవ్వుతో. రోజు నా కోసం thanks ఎందుకు వేస్ట్ చేస్తావు, కారు కొనుక్కో. అలాగే అనుకున్నాను. 300 క్వాచాలు దాచాను. ప్రాణం మీదికి వచ్చిందంటూ ఉత్తరం వచ్చింది. ఇంటికి డబ్బు పంపాలి. పొలం విషయమై సూరి వ్రాసిన విషయం క్లుప్తంగా చెప్పింది. ఎంతైనా మీ భారతీయులకు సెంటిమెంట్లు ఎక్కువ. నో మైక్, స్త్రీ అంటే అతి చులకనైన భావముంది. మా అమ్మ వల్ల కూలిపోయిందనుకునే వారి కుటుంబం మళ్ళీ మామూలుగా కావాలి. అందుకే నా తపస్సు.
All right, wish you all the best. అతను వెళ్ళిపోయాడు. రజని ఆకలితో ఇంట్లోకి వచ్చింది. పొద్దున్న తాగిన కాఫీ ఏ మూలకు వెళ్ళిపోయిందో అర్థం కాదు. ఈ మధ్య బిస్కెట్లు, సిరిల్స్ తెచ్చి అల్మారాలో తాళం వేసుకుంటుంది భారతి. ప్రక్క వాళ్ళ అమ్మాయితో ఫార్మ్ నుండి పగిలిన కోడిగుడ్లు సగం రేటుకు తెప్పించుకున్నది. పౌచ్ చేసి ఆవిరి మీద ఉడికిందే కదా అని తిన్నది. మన భారతీయులకు డైటింగ్ అంటేనే తెలియదు. బేబీ, నీ ఫిగర్ ఎంత బాగుంది, అందరూ అసూయపడతారు. ఈ తిండి మొదలు పెడితే సంవత్సరం తిరగకుండానే బోండాంలా తయారవుతుంది భారతి అన్నది. అవును బేబీ, నీకు తిండి పెట్టలేక అన్నింటికీ లాక్ చేస్తున్నాము అనుకోకు, నీవు అందంగా ఉండాలనే అని అన్న వదినకు వంత పాడాడు. ఆ రోజు నుండి గుడ్లు మానేసింది. వదిన చతురతకు నవ్వుకుంది. తనకు పని తన అందం కాపాడాలనే చెబుతుందట. తన కడుపు అందం కోసమే మాడుస్తుంది. ఏమిటంత పరధ్యాసగా నడుస్తున్నావు? వాకిట్లోనే ఎదురైంది భారతి. ఏం లేదు వదినా, బిట్టు నిద్రపోయాడా? లోపలికి వచ్చి బట్టలు మార్చుకుంది. బేబీ, ఓ మాటిల్లారా? కృపాకర్ పిలిచాడు. ఏమన్నయ్యా? చాలా పెద్ద ప్లానుపైనే జాంబియా వచ్చావన్నమాట అన్నాడు చేతిలోని ఉత్తరం అటూ ఇటూ తిప్పుతూ. అది నలిగిపోయినట్టుంది. నాకర్థం కాలేదు మీ మాటలు. మేము మాటల వాళ్ళం, నువ్వు చేతలదానవు. ఇక్కడ మేం పైసా పైసాకు ఇబ్బంది పడుతుంటే నువ్వేమో భూమి పుట్రా ఏర్పాటు చేసుకుంటున్నావా? ఆమెకర్థం అయిపోయింది తనకు సురేంద్ర వ్రాసిన ఉత్తరం వాళ్ల చేతుల్లో పడ్డదని. డ్రాయర్ సొరుగులో దాచిన ఉత్తరం వాళ్లకు దొరకదు, తీస్తే తప్ప. తీశారని అర్థమైపోయింది. ఇతరుల ఉత్తరాలు చదవటం ఎంత సంస్కారహీనమైన పనో తెలిసి కూడా చదివారంటే తను ఏమనగలదు? అన్నయ్య, మీరిద్దరూ ఉద్యోగాలు చేస్తూ పైసాకు కటకటలాడిపోతున్నారంటే నేను నమ్మలేకుండా ఉన్నాను. నా తల్లి వల్ల చితికిపోయిన కుటుంబాన్ని కాపాడాలని నా ప్రయత్నం. నాకు భూమి సంపాదించాలని, డబ్బు సంపాదించాలని లేదన్నయ్యా అన్నది దెబ్బతిన్న పక్షిలా గిలగిలలాడుతూ. కానీ గాలికి వదిలేసిన తండ్రి పట్లనేనా అంత బాధ్యత? చదివించి ఇంతదాన్ని చేసిన అంకుల్ మూర్ఖుడని కదూ నీ భావన? భారతి చురుకుగా అడిగింది. డాడీ రుణం తీర్చుకోవాలంటే మరో జన్మ కూడా సరిపోదు వదినా. చేతనైన సాయం స్కూల్ నడపడానికి చేస్తున్నాను. అది మీ మమ్మీ పేరున ఉంది కాబట్టి. వదినా వదినా, అంత నిర్దాక్షిణ్యంగా నన్నేమనకు. మీరూహించిందే నిజం. నేను స్వార్థపరురాల్ని. నాకు డబ్బు, భూమి, నగలు, ఇల్లు కావాలి ఆవేశంగా అని బయటకు వచ్చింది. పెరట్లో ఉన్న బోగన్ విల్లా పందిరి కింద కూర్చుంది. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని కళ్ళు విప్పింది. ముత్యాల్లా నీరు జలజలా రాలిపడింది. హలో మిస్ రజనీ, మిస్సెస్ మూకో వచ్చింది.
హలో అన్నది గబగబా కళ్ళు తుడుచుకొని. ఆవిడ ఇంగ్లీష్లోనే మాట్లాడుతుంది. మీరు నేర్పించిన పిండి వంటలు స్వయంగా ప్రయత్నించాను, రుచి చూడండి. 2 అప్పాలు కొన్ని కారాలు తెచ్చి ఇచ్చింది. పిల్లలు బిస్కెట్లకని గోల చేస్తారు. 1 పౌండ్ కొన్నా అర నిమిషంలో తినేస్తారంటే మొక్కజొన్న పిండిలో ఉప్పు కారం శనగపప్పులు వేసి తడిపి చిన్న చిన్న అప్పాలు తట్టి నూనెలో వేయించడం చూపింది. అలాగే చవకగా వచ్చే మైదాపిండిలో కాసింత పంచదార గుండా గుడ్లు వేసి వడిపి పూరీలు ఒత్తి తమకు కావలసిన ఆకారంలో కోసి వేయించడం చూపింది. వాటిని ఉత్తర భారతీయులు ఎక్కువగా చేసుకుంటారు, పారాలు అంటారు. అలా చూస్తావేం? Thank you నెమ్మదిగా అని తినటం మొదలుపెట్టింది. ఎలా ఉన్నాయి అన్నట్టు చూసే మిస్సెస్ మూకోకు చాలా బాగున్నాయని చెప్పింది. ఆమె వెళ్ళలేదు, రజనీ ప్రక్కన కూర్చుంది. మిస్ రజనీ ఒక ప్రశ్న అడిగేదా? సందేహం ఎందుకు అంది. మూలేలా ఓ గ్లాస్ మంచినీళ్లు తెచ్చిపెట్టు అన్నది స్మూకో పెద్దమ్మాయిని పిలిచి. ఆ సమయంలో అప్పాలు అమృతంలా అనిపించాయి. మీ భారతీయులు చాలా బీదవారట కదా అని ఎవరు చెప్పారు? వారి డబ్బు కాంక్ష చూస్తే అలా అనిపించింది. అందరూ అంటారు. మీ అన్నా వదిన చూడండి, ఇద్దరూ సంపాదిస్తారు, సరైన కట్టం లేదు, కార్పెట్టు లేదు, చివరకు నౌకర్ని కూడా తీసివేశారు. దాన్ని పొదుపు అని ఎందుకనుకోరు? మిస్ రజని, పొదుపుకు పిసినారితనానికి అర్థం తెలియని అమాయకురాలినానా మీ భావన? అబ్బే అలా అన్నానా? మీ వదిన అన్నా ఇద్దరూ నైట్ స్కూల్లో కూడా పనిచేస్తారట ఇక నుండి. ఓ ఐసీ అన్నది. ఆమె వెళ్ళిపోయింది. నిజంగా భారతీయులే అలా ఉంటారా? మిగిలిన వారు కూడా అలాగే ఉంటారా? అర్థం కాలేదు ఆమెకు. డబ్బు డబ్బు, ప్రతి నిమిషం డబ్బు గురించే ఆలోచన. సంపాదించాలని ఉండటంలో అసహజమేమీ లేదు, దానికి కష్టపడటంలో తప్పులేదు. కానీ అవతలివాడి గురించి ఏడుపు. ఉత్తర భారతీయులు దరిద్రులని వీరు, దక్షిణ భారతీయులు కట్త్రోట్స్ అని వారు నిందించుకుంటూనే కాలం గడుపుతారు. మళ్ళీ భాషా విభాగాలు, మత విభాగాలు, భార్యాభర్తలు పనిచేసే వారొక విభాగంగా ఏర్పాటవుతారు. అదంతా చూసి రజనీ విస్మయం చెందింది. హైదరాబాదులో ఆంధ్రులనే చూసింది, ఇక్కడ చిన్న భారతదేశాన్ని చూస్తోంది. మూలేలా మంచినీళ్లు తెచ్చి ఇచ్చి తన బడి కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది. వాళ్ళు నల్లగా ఉన్న వారి హృదయమంతా తెలుపు. వాళ్ళు అందవిహీనమైన వారి ప్రవర్తన ఇతరుల పట్ల అతి సుందరం. అదొక్కటే ఆమెకు ఉండడానికి ధైర్యం ఇస్తుంది. మెల్లగా లేచి తన దినచర్య ప్రారంభించింది. భోజనం చేయమని భారతి అనలేదు, ఆమె చేయలేదు. రాత్రి తనను వాళ్ళు పట్టించుకోరని తెలిసి తనే వడ్డించుకు తినేసింది. మర్నాటి నుండి కృపాకర్ కొత్త పద్ధతి అవలంబించాడు. బేబీ, నువ్వు వస్తూ సాయంత్రం కూరలు పట్టుకురా.
మంచిదన్నయ్యా, కూరలు పట్టుకువచ్చింది. భారతి గ్రాసరీ పట్టుకురమ్మనేది. కరెంటు బిల్లు కట్టించేవారు. బిట్టు పాల డబ్బాలు కొనుక్కురమ్మనేవారు. నెల గడిచింది. రజనీ దగ్గర 5 పైసలు మిగల్లేదు. తన దగ్గరున్న డబ్బు కాక మైక్ను మరో టీచర్ను అడిగి 5,000 సురేంద్రకు పంపింది. జీతం రాగానే ఎవరి డబ్బు వాళ్ళకిచ్చేసి ఇంటికి వెడితే భారతి ఇంటికి రానివ్వదని తెలుసు. పేబిల్స్తో పాటు ప్రేమ్ ఉత్తరం వచ్చింది. ఒక్క 1000 రూపాయలు తనకు సహాయం చేస్తే నీ మేలు జన్మలో మర్చిపోనని రాశాడు. డబ్బు అడగంది ఒక్క జయాకర్ రావు మాత్రమే. అందరికీ అవసరాలే. ఆమెకు శరత్ మౌనం మరింత బాధగా ఉంది. జాన్కు వీలు చూసుకుని శరత్ కేసుకయ్యే డబ్బు పంపుతానని వ్రాసింది. భారతి కృపాకర్ ఆంతర్యం తెలిసిపోయింది. ఏమిటి డేమ్ అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు? మైకేల్ అడిగాడు. ఏం లేదు, పర్సనల్ ప్రాబ్లమ్స్ క్లుప్తంగా అన్న వదిన విషయం చెప్పింది. నీకు విడిగా క్వార్టర్ ఇస్తారు. మేబిన్ ప్లాట్లో ప్రయత్నం చేద్దాం. బావుంటుందా మైక్? రోజూ ఈ టార్చర్ బావుంటుందా? అతను అడిగాడు. ఆమె ఏమీ చెప్పలేకపోయింది. నాకు భారతదేశంలో ఇలాంటి సమస్యలు వస్తే మా డాడీ డీల్ చేసేవారు. మొదట నిష్ఠూరపడినా తర్వాత సర్దుకుపోతారు. నా మాట విను. ఆలోచిస్తున్నాను మైక్ అన్నది. ఆమె రాత్రి వచ్చి తన గదిలో వరుసగా పెట్టి ఉన్న తల్లి జీసస్ ఫోటోల ముందు మోకరిల్లింది. Mummy lead me, lead me అని పలుసార్లు అనుకుంది. అలా ఎంతసేపు కూర్చుందో తెలియదు. సెలవు రోజు అనుకుందో ఏమో భారతి, కృపాకర్ అంటున్నాడు. సెలవు రోజు అనుకోవడానికి శుక్రవారం కాదే. అంతా నటనలేండి, నాకు పని చేస్తున్నానని కుళ్ళు. ఊరుకో బేబీ, అలాంటిది కాదు. చటుక్కున కళ్ళు విప్పింది. తెల్లగా తెల్లవారిపోయింది. తను పడక మీదే పడుకోలేదని గుర్తుకు వచ్చింది. త్వరగా హౌస్ కోట్ తొడుక్కొని వచ్చింది. భారతి చాలా కోపంగా ఉంది. ఒక్క పని ముట్టనివ్వలేదు. అందరూ నువ్వు కష్టపడుతున్నావని అనుకోవటం దేనికి? ఈ రోజు నుండి నా పనులు నేనే చేసుకుంటాను అన్నది విసురుగా. రజనీ జవాబు ఇవ్వక స్నానం ముగించి కాఫీ తాగి బడికి వెళ్ళింది. హెడ్ మాస్టర్ రాబర్ట్స్ కూర్చున్నాడు స్టాఫ్ రూంలో. గుడ్ మార్నింగ్ మిస్ రజనీ, ఉదయం రాగానే బ్యాడ్ న్యూస్ చెబుతున్నాను. ఏమిటి సార్? కంగారుగా అడిగింది. అంత కంగారక్కర్లేదు, మీకు ట్రాన్స్ఫర్ అయింది. లుయేం షా అని చిన్న పట్టణం, చాలా బాగుంటుంది. ఆ అన్నది. మమ్మీ, నా సమస్య ఇలా పరిష్కరించావా అనుకుంది. I am sorry, I am sorry to leave all of you. I am happy to lead independent life. Wish you all the best. అతను చెయ్యి నొక్కి వదిలాడు. ఆమె ఆర్డర్ సాయంత్రం తెచ్చి అన్న చేతికిచ్చింది. విస్మయంగా చూశాడు. ప్రయత్నించి చేయించుకున్నావా అని అడగలేకపోయాడు. అక్కడి పరిస్థితి అతనికి బాగా తెలుసు. మన అధికారులు వాళ్ళ చుట్టూ జనం తిరిగితే పరపతి పెరుగుతుందనుకుంటారు. అక్కడి అధికారులు ఎవరైనా తమను చూడాలని వస్తే తమ లోపం అనుకుంటారు. పై అధికారిని చూడాలంటే క్రిందివారి దగ్గర అనుమతి తీసుకోవాలి. క్రిందివారు అనుమతి ఇవ్వటానికి నిరాకరిస్తారు. సమస్యలు తామే పరిష్కరిస్తారు.
విషయాలను బట్టి మార్పు చేయవలసిందే కానీ తేలికగా ట్రాన్స్ఫర్స్ జరగవు. ఒక అప్లికేషన్ రాయి, నేను భారతీయ అమ్మాయిని ఒంటరిగా ఉండలేనని అన్నాడు. అన్నయ్య, డాడీ ఒక సామెత చెప్పేవారు, ఏదొచ్చినా మన మంచికేనని. ఈ ట్రాన్స్ఫర్ అందుకే వచ్చింది. నా పెద్దన్నయ్యగా నువ్వు ఎప్పుడూ నాకు మిగిలిపోవాలనే. నాకర్థం కాలేదు. అర్థమయ్యేలా చెప్పలేను. నన్ను ఆశీర్వదించన్నయ్యా. చాలా రోజుల తర్వాత అతని హృదయం మీద తల వాల్చింది. బేబీ, ఆమె తలను హృదయానికి హత్తుకుని రెండు కన్నీటి బిందువులు రాల్చాడు. అతని కళ్ల ముందు అత్త దండిస్తుంటే ఆర్తిగా తమను దగ్గరకు తీసుకుని లాలించి బుజ్జగించే ఓ అమృతమూర్తి నిలిచిపోయింది. భారతి బిట్టు గొంతు విని ఇద్దరూ దూరం జరిగారు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.